హాయ్ అండి, భానుశ్రీ బ్లాగ్స్కి స్వాగతం. నేను మీ భానుశ్రీని. చాలా కాలం తర్వాత వీడియో అనేది చేస్తున్నానండి. ఈరోజు మంచి పోషక విలువలు కలిగినటువంటి కూర అన్నమాట, pesarapappu menthikura. సో దానికి కావాల్సినటువంటి పదార్థాలు ఏదైతే ఉందో అది మొత్తం కూడా మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ముందుగా నేను మెంతికూరని ఒక కట్ట అనేది తీసుకొని శుభ్రంగా వాష్ చేసి చిన్నగా అనేది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నీళ్ళన్నీ వడిలిపోయినాయి. అదేవిధంగా 1 కప్పు pesarapappu అనేది తీసుకున్నాను. ఇక్కడ మనం ఎక్కడ కూడా కారం అనేది యూజ్ చేయమండి. సో పచ్చిమిర్చినే కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చి 2గా చీల్చుకొని అట్లా వేసుకోండి. అదేవిధంగా ఉల్లిపాయ తాలింపుకి సరిపడినటువంటి తాలింపు గింజలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు అనేది తీసుకోండి. ఇక్కడ pesarapappuని cooker లో తీసుకుంటున్నానండి. మీకు cooker అనేది అవైలబుల్గా లేకపోతే నార్మల్గా అయినా pesarapappuని చక్కగా వాష్ చేసి 2 టైమ్స్ అనేది వాష్ చేసుకొని సరిపడినంత నీళ్ళు పోసుకొని, cooker లో అయితే 2 vissiles సరిపోతుందండి. అదే కనుక లేదు అన్నట్లయితే కనుక మామూలుగా అయితే ఉడికేంత వరకు చూసుకోండి. సగం ఉడికిన తర్వాత మీరు పచ్చిమిర్చి, అదేవిధంగా పసుపు, ఉప్పు వేసి మీరు నార్మల్గా ఉడికించే వాళ్ళైతే కనుక ఆ విధంగా చేయండి. నేను ఇక్కడ cooker లో పెడుతున్నాను కాబట్టి సో మొత్తం కూడా కలిపి పెట్టేస్తున్నా. నాకు ఇక్కడ కారానికి అంటే రెండిట్లకి pesarapappuకి అదేవిధంగా మెంతికూరకి సరిపడినటువంటి కూరకి మొత్తానికి కావాల్సినటువంటి పచ్చిమిర్చిని ఇక్కడ యాడ్ అనేది చేస్తున్నాను. సో pressure అనేది పెట్టేద్దాం, స్టవ్ అనేది ఆన్ చేద్దామండి. 2 vissiles వస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను స్టవ్ అనేది ఆన్ చేశాను, cooker అనేది పెట్టేశాను. cooker తెలుసు కదా అండి, మామూలుగా విజిల్ పోయిన తర్వాత వరకు వెయిట్ చేయాలి ఉడికేంత వరకు. సో నాకు cooker అనేది 2 vissiles వచ్చేలోపు టైం అనేది వేస్ట్ చేయకుండా చక్కగా ఇక్కడ మరొక బాండి అనేది పెట్టేసుకొని oil అనేది 1 టేబుల్ స్పూన్ oil అనేది వేసేసుకుంటున్నాను అనమాట. మీకు అంటే menthikura వేగేంతవరకు సరిపడినటువంటి oil. ఇక్కడ oil కూడా ఎక్కువేం పట్టదు. మనం పప్పు ఐటమ్స్ చేసుకునేటప్పుడు oil అనేది చాలా తక్కువ అనేది యూస్ చేస్తాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను సరిపడినంత oil అనేది తీసుకున్నాను. కడిగి పెట్టుకున్నటువంటి నీళ్ళంతా వడిలిపోయిన తర్వాత ఉన్నటువంటి మెంతికూరని fry అనేది చేసుకోవాలి. ఇది చాలా పచ్చి వాసన వస్తుందండి అన్నీ కలిపి పెడితే. సో అందుకనే నేను విడిగా fry అనేది చేసి పెడుతున్నాను అనమాట. చక్కగా menthikura మొత్తం కూడా వేగేటప్పుడు భలే స్మెల్ వస్తుందండి. అంటే ఫస్ట్లో పచ్చి స్మెల్ వచ్చేస్తుంది, పచ్చి వాసన అనేది వస్తుంది. నెక్స్ట్ వేగిన తర్వాత ఆ వస్తుంది అరోమా అనేది సూపర్గా ఉంటుంది అనమాట. అప్పుడే మనకి menthikura అనేది పర్ఫెక్ట్గా వేగినట్లు అనమాట. సో ఎప్పుడైనా సరే మీరు పప్పులో వేసినా కానీ నార్మల్ పప్పులో కానీ menthikura ఎప్పుడు వేసినా కానీ ఇలా నూనెలో వేయించి దాన్ని యాడ్ చేస్తే దాని యొక్క మినరల్స్ కానీ లేదా దాంట్లో ఉన్న పోషక విలువలు కానీ ఎక్కడికి పోవన్నమాట. పప్పులో కలిపి పెట్టడం వల్ల కొంచెం చేదు అనేది వస్తుంది. మీరు గమనించే ఉంటారు, ఎప్పటి నుంచో cooking చేసే వాళ్ళైతే కనుక ఈ యొక్క మిస్టేక్ అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా వేయించి ఆ తర్వాత మనం పప్పు కానీ ఏ డిషెస్లో కూడా యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. దీంట్లో ఎగ్ పరోటాలో వేసుకోవచ్చు, ఎగ్ పరోటా లేదంటే చపాతీ పిండిలో ఈ విధంగా వేయించి చపాతీ పిండిలో కలిపేసుకొని మేతి చపాతీ అని మేతి పరాటా అని చేస్తారు కదండి, ఆ విధంగా వేసేసి చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్మెల్ అనేది రాదు. చాలామంది ఈ menthikura తినకపోవడానికి గల కారణాలు ఏంటంటే చక్కగా ఇదొక స్మెల్ అనేది చూసి ఏంటి చేదుగా ఉంది, కొంచెం చేదుగా అట్లా వస్తుంది, స్మెల్ వస్తుంది అని చెప్పేసి చాలామంది చిన్నపిల్లలు తినరనమాట. సో ఈ విధంగా చేసి మనం కుక్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది, స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కొంచెం నార్మల్గా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా అన్నం అనేది తింటారనమాట. ఈ యొక్క కర్రీ అనేది చపాతీలోకి బాగుంటుంది, రెగ్యులర్గా చేసుకున్నాం, లేదు అంటే రైస్లోకి బాగుంటుంది, లేదంటే సైడ్ డిష్కి మనం అన్నీ వడ్డించుకుంటాం కదండి, ఆ విధంగా చేసుకున్నా కానీ బాగుంటుంది అనమాట. మనం ఒక దీంట్లోకి బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే ఆమ్లెట్ వేసుకొని తినొచ్చు, లేదంటే ఏదైనా fry ఐటమ్ బీట్రూట్ కానీ, లేదు అంటే కనుక బీన్స్ కానీ, క్యారెట్ fry కానీ, ఇలా ఏ విధమైన fry తో కూడా మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూసారా, నేను కట్ట వేస్తే ఇంతే వచ్చిందండి. fry అయిన తర్వాత చక్కటి కలర్ఫుల్గా ఉంటుంది. ఎక్కడా కూడా మనకి కలర్ అనేది మెయిన్. menthikura వండేటప్పుడు చాలా వరకు డైరెక్ట్గా cooker లో పెట్టేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోయి ముదురు గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అదే కనుక ఈ విధంగా చేస్తే మనం వేసినటువంటి కలర్ ఎట్లా అయితే ఉందో, అంటే మనం వేయించేటప్పుడు ఎట్లా అయితే ఉందో ఆ విధంగానే కలర్ ఎక్కడ కూడా మనకి డిసప్పాయింట్ అనేది చేయదనమాట. సో హోటల్స్లో కూడా అలానే ఉంటుంది కదా అండి, సేమ్ ఇప్పుడు స్ట్రక్చర్ కూడా అట్లానే వస్తుంది. ఇక్కడ pressure అంతా పోయిన తర్వాత నేను cooker మూత తీసి కొంచెం పచ్చిమిర్చి నలిగేంత వరకు అట్లా పప్పు గుత్తితో నలుపుతున్నాను అనమాట. కారం ఇక్కడే సరిపోతుందండి, కారానికి సరిపడా మిర్చి మాత్రం మర్చిపోకండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కానీ ఏం కాదనమాట. దీనికి కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే pesarapappu కదండి. ఇక్కడ కొంచెం నేను నీళ్ళతోనే ఉంచుకున్నాను, ఎందుకంటే మనం కర్రీ అంతా అయిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను తాలింపు అనేది పెట్టేస్తున్నానండి. ఇక్కడ నార్మల్ తాలింపు పెట్టేసుకోవచ్చు, లేదంటే మీరు onion వేసుకుని తాలింపు అనేది పెట్టుకోవచ్చు. నేనైతే కనుక ఇక్కడ onion వేస్తాను, వేసి చక్కగా తాలింపు అనేది పెట్టేస్తున్నాను అనమాట. అదేవిధంగా నూనె అనేది కాగిపోయిందండి. చక్కగా కాగిన తర్వాత మనం ఒక్కొక్కటి తాలింపు ఆనియన్స్ అదేవిధంగా తాలింపులు వేసుకొని చక్కగా మనం fry అనేది చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇంతవరకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోని పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అదేవిధంగా easy ప్రాసెస్ అండి. నా cooking స్టైల్ అంతా కూడా చాలా ఈజీగా బ్యాచిలర్స్ పిల్లలు కూడా చెప్పి చేయించుకోవచ్చు. కొంచెం 15 ఇయర్స్ అప్పుడే టీన్స్ వాళ్ళు కూడా ఈ నా యొక్క cooking స్టైల్ అనేది చూసే ఉంటారు. చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు వేయను, అదేవిధంగా ఎక్కువ కష్టపడను. నేను కూడా ఎక్కువ కష్టపడను అనమాట. easy ప్రాసెస్లో వంట అనేది చేసేసుకుంటాను. సో చక్కగా అప్పుడు మనకి టైము సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఏదైనా చేసుకోవడానికి టైం కూడా ఉంటుంది. అంతే కదండి. ఫాస్ట్గా వంట పని అయిపోతే కనుక మనం ఇంకా ఫర్దర్గా ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళే కానీ లేదంటే జాబ్కి వెళ్ళే వాళ్ళే కానీ వాళ్ళందరికీ హడావుడిగా మనకి వంట అయిపోవాలి అంటే నా వీడియోస్ అనేది తప్పకుండా చూడండి. నా cooking స్టైల్ అంతా కూడా చాలా simple అండ్ ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు, ఇక్కడ నేను పోపుకి ఆనియన్స్ అదేవిధంగా తాలింపు దినుసులు ఎండుమిర్చి వేసేసి, ఇక్కడ మీరు ఆనియన్స్ అవసరమైతే వేసుకోండి మీకు ఇష్టం ఉంటే, లేదు అన్నట్లయితే స్కిప్ అనేది చేసేయండి. ఎందుకంటే నేను ఇక్కడ ఆనియన్స్ బాగుంటుంది కాబట్టి నేను వేస్తాను అనమాట. ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు దంచి కొట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ వెల్లుల్లి, ఆనియన్స్ అదేవిధంగా పోపు దినుసులు అన్నీ కూడా వేసేసాను. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. చక్కగా మొత్తం కూడా ఆనియన్స్ ఎక్కువ fry అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మనకు పోపు దినుసులు అన్నీ కూడా చక్కగా fry అయిపోయేంత వరకు కూడా చక్కగా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. చక్కగా ఇదంతా అయిన తర్వాత మెదిపినటువంటి పప్పు ఉంది కదండి, ఆ పప్పుని దీంట్లోకి వేసుకోవాలి. మొదటగా మాత్రము menthikura వేసుకోవద్దు, ఓకేనండి. ఈ చిన్న టిప్ అనేది పాటించండి. ఎందుకంటే ఆల్రెడీ fry అయిపోయింది, మళ్ళీ దీంట్లో కూడా fry అయిపోతే దాంట్లో ఉన్నటువంటి మంచి పోషక విలువలన్నీ కూడా పోతాయి అన్నమాట. సో ఇక్కడ నేను మెదిపి పెట్టినటువంటి పచ్చిమిర్చి, పసుపు, అదేవిధంగా ఉప్పు వేసినటువంటి pesarapappu ని అనేది వేసేసాను. చూసారా ఎంత ఎల్లోషిగా. ఇలా కూడా చేసుకోవచ్చు. దీంట్లో మనం కొంచెం చింతపండు రసం వేసామంటే చక్కగా అది మనకి pesarapappu చారు అయిపోతుంది. కలర్ చూసారా ఎంత బాగుందో, హోటల్ స్టైల్లో ఉంటుంది. నేను ఇక్కడ ఆనియన్స్ ఎందుకు వేసానంటే ఆ చిల్లీస్ అండ్ ఆ యొక్క పచ్చిమిర్చిలో అదేవిధంగా ఎండుమిర్చిలో కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అప్పుడు మనకి తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కాదండి, కొంచెం పచ్చి పచ్చిగా అట్లా తగిలితే చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఈ విధంగా మనకు ఉడుకుతున్న సమయంలో అంటే మొత్తం కూడా తాలింపు అంతా కూడా పప్పుకు పట్టిన తర్వాత ఈ యొక్క menthikura అనేది fry చేసినటువంటి menthikura వేసేసాను అనమాట. ఎక్కడ కూడా మనకి కలర్ అనేది చూడండి, చూడంగానే నోరు ఊరిపోయేటట్లు ఉంటుంది. మీకు ఇంకా కొంచెం నీళ్ళు కావాలంటే ఇక్కడే యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మీరు ఉప్పు అనేది సరి చూసుకోండి, చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కూడా if in case మీకు వేసినటువంటి పచ్చిమిర్చి సరిపోలేదు, కారం నాకు ఇంకా పడుతుందంటే మన యొక్క కూర కారం అనేది వేసేసుకోవచ్చు. వేసేసుకుంటే మనకి రెండు వేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు, ఏది ఉంటే అవైలబుల్గా. కాకపోతే మనం రెడ్ కలర్ వేసేసామంటే, అంటే కారం అనేది రెడ్గా అనిపిస్తుంది కదండి, అప్పుడు కలరు అంత కొంచెం చేంజ్ అనేది అయిపోతుంది అనమాట. ఈ విధంగా వేస్తే menthikura అలానే గ్రీనిష్లో ఉంటుందన్నమాట. ఆ ఎల్లో గ్రీన్ సూపర్గా ఉంటుందండి. మొత్తం కూడా ఎక్కడ కూడా అడుగంటకుండా తిప్పుతూ ఉండండి. ఈ మొత్తం కూడా ఏదంటే పప్పులు ఉన్నటువంటి పప్పు, పోపు, ఈ స్మెల్ ఇది మొత్తం కూడా ఆకుకూరకు పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇది కొంచెం లూజ్గానే చేసుకోండి, ఎందుకంటే pesarapappu అనేది మనకి కొంచెం చల్లారే కొద్దీ మనకి టైట్ అనేది అయిపోతుంది. సో ఫైనల్లీ చూసారా నేను చేసినటువంటి pesarapappu menthikura కర్రీ అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. taste మాత్రం హోటల్లో తిన్నట్లే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై అనేది చేయండి. ఈరోజు నేను చేసినటువంటి వంటలు ఏంటంటే వేడి వేడి అన్నము, వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, menthikura అండ్ pesarapappu చాలా పోషక విలువలు కలిగినటువంటిది కూడా. అదేవిధంగా నేను వేడివేడి అన్నం అనేది వడ్డించుకుంటున్నాను. దీని కాంబినేషన్ చెప్పాను కదా అండి, బీట్రూట్ fry అనేది చేసుకుంటున్నాను. కలర్ఫుల్గా ఉంటుందండి ప్లేట్ ఎప్పుడు కూడా మనం తినేది. ఆ విధంగా మనం ఒక fry ఒక పప్పు ప్రతిరోజు పిల్లలకి వాళ్ళు తినేటటువంటి ఆహారంలో ఒక భాగంగా చేస్తే కనుక దీంతోపాటు ఎగ్ కూడా ఇవ్వండి, చాలా పోషక విలువలు పిల్లలకి అందించినట్లు ఉంటుందన్నమాట. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. నాకు పప్పు అనగానే నెయ్యి అనేది గుర్తొచ్చేస్తుంది అనమాట. సో ఈ నెయ్యి లేకుండా మనం ఏ ఫుడ్ అనేది తినటానికి అవ్వదనమాట. చూసారా ఫైనల్లీ menthikura pesarapappu కర్రీ అనేది రెడీ అయింది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ పోషక విలువలు సూపర్గా ఉంటాయండి, చక్కగా ఉంటుంది. మనం వండటానికి కూడా చాలా easy ప్రాసెస్లో ఉంటుంది. బ్యాచిలర్సే కానీ, పెళ్ళి కాని పిల్లలే కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట. Thanks for watching. Bye.